మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
Hi, hello, నమస్తే, welcome to Magna TV. నేను మీ అనుష. ఈ రోజు మనతో పాటు ఉన్నారు మన స్టూడియోలో ఫిలిం అనలిస్ట్ GR Maharshi గారు ఉన్నారు. మాట్లాడేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
I'm back with new interesting facts. Last time మనం చేసాం సార్, గతంలో సినిమాలు ఎలా ఉండేవి, సినిమా రీల్ సిస్టమ్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అని మనం మాట్లాడుకున్నాం కదా సార్. ఆ వీడియో మంచిగా వెళ్ళింది. సో అదే విధంగా ఇప్పుడు థియేటర్స్ కి చిన్న సినిమాలు రావట్లేదు సార్. పెద్ద హీరో సినిమాలు అనగానే మన వ్యూవర్స్ కూడా, మన ఆడియన్స్ కూడా వెళ్ళి రష్ అయ్యి వెళ్ళి చూస్తూ ఉంటాము. మరి థియేటర్స్ పరిస్థితి ఏంటి సార్? చిన్న సినిమాలు ఎక్కడికి వెళ్ళాలి? ప్రొడ్యూసర్స్ ఏమైపోవాలి? థియేటర్ల పరిస్థితి ఏంటి?
అంటే వ్యాపారం ఎప్పుడు కూడా లాభాలు ప్రయోజనాలతో కూడుకొని ఉంటుంది. నేను అలా ఏమంటారంటే ఉదాహరణకు నేను ఒకటి చెప్తాను, మీకు తెలియదు, మీ జనరేషన్కి తెలియదు. రిక్షాల కాలం ఒకటి ఉండింది. రిక్షాలకు ముందు జట్కాల కాలం ఉండింది. రిక్షాల కాలం వచ్చేసరికి జట్కా వాళ్ళందరూ కూడా డిసప్పేర్ అయిపోయారు. రిక్షాల వాళ్ళు ఉధృతంగా ఉన్న తర్వాత మెల్లిగా ఆటోలు అందుబాటులోకి వచ్చాయి. ఆటోలు అందుబాటులోకి వచ్చిన తర్వాత మెల్లిగా రిక్షాలు డిసప్పేర్ అయిపోయాయి. ఆటో వాళ్ళు ఉధృతంగా ఉన్నప్పుడు క్యాబులు వచ్చాయి. క్యాబులు వచ్చిన తర్వాత ఆటో వాళ్ళు వెళ్ళలేదు, కానీ డిమాండ్ తగ్గింది.
I agree.
అంటే ఇది పరిణామ క్రమంలో భాగంగా ఇంకా మనకు థియేటర్లు సినిమా పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నాయంటే ఉన్నాయి కాబట్టి మనం ఇంకా సంతోషించాలి. మీరు చెప్పినట్టు పెద్ద సినిమాలకు థియేటర్లు కావాలి. థియేటర్లు అంటే 365 రోజులు ప్రతిరోజు 3 లేదా 4, 3 లేదు 4 ఆటలు ఆడాలి. 4 ఆటలు ఆడాలి అంటే అన్ని సినిమాలు ఎక్కడున్నాయి అనేది మీ ప్రశ్న, కరెక్ట్ అంతే కదా?
అంతే సార్.
అన్ని సినిమాలు లేవు. థియేటర్లు చాలా చోట్ల పార్ట్ టైంగా పనిచేస్తున్నాయి. మీకు చిన్న చిన్న ఊర్లలో ఉదాహరణకి రాయదుర్గం అని మా ఊరు ఉంటుంది. ఆ ఊర్లో ఉన్న థియేటరు అది part time theatre. Part time theatre means ఇప్పుడు ఏదైనా ఇప్పుడు కన్నప్ప సినిమా కుబేరా వచ్చింది, కుబేరా రిలీజ్ అవుతుంది.
ఓకే.
కుబేరా ఒక వారం రోజులు 10 రోజులు ఆడిన తర్వాత నెక్స్ట్ సినిమా ఉంటే దానికి, అంటే ఆ ఊర్లో కూడా 2-3 థియేటర్లు ఉంటాయి కదా, నెక్స్ట్ సినిమా ఏదైనా ఉంటే ఆ థియేటరు ఆ సినిమా తీసుకొని ఆడిస్తుంది, లేదంటే ఆ థియేటర్ను మూసేస్తారు.
ఓకే.
మూసేసి మళ్ళీ సినిమా వచ్చినప్పుడు తెరుస్తారు. మనకు హైదరాబాద్ నగరంలో ఇంకా ఆ పరిస్థితి రాలేదు కాబట్టి, పార్ట్ టైం రాలేదు కాబట్టి మనకి ఇక్కడ ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. మిగిలిన రోజుల్లో వీళ్ళు ఏం చేయాలి?
ఏం చేయాలి? అండ్ ఒక పక్క చూస్తే సినిమా పెద్ద పెద్ద
చిన్న సినిమాలన్నీ కూడా భవిష్యత్తులో ఓటీటీలకే పరిమితము. థియేటర్లు రెంట్లు కానీ, థియేటర్లు అంటే థియేటర్ మనం మనం ఒక సినిమా తీసామనుకోండి, మనం కోటి రూపాయల బడ్జెట్లో ఒక సినిమా తీసాం, చిన్న చిన్న నటులు పెట్టుకొని తీసాము. తీసిన తర్వాత అన్నిటికంటే కష్టమైన సమస్య ఏమిటంటే సినిమా తీయడం ఒక సమస్య అయితే సినిమాని రిలీజ్ చేసుకోవడం ఒక సమస్య.
రిలీజ్.
సినిమాని రిలీజ్ అంటే ఎగ్జిబిటర్స్ చిన్న సినిమా కోసం ఏం చేస్తారు, అయ్యా మేము వారం రోజులకి ఇంత రెంట్ తీసుకుంటాము, మీరు ఆ రెంట్ ఇచ్చేసి మీరు ఆడుకోండి, కలెక్షన్స్తో మాకేం సంబంధం లేదు, వస్తే వచ్చినట్టు పోతే పోయినట్టు అంటారు. లేదా మీకు 2 రోజులు ఇస్తాము మీకు, లేదా ఈ 2 షోలు ఇస్తాము, రోజుకు ఒక షో ఇస్తాము, మీరు ఇంత డబ్బులు అయితే ఇవ్వాలి మాకు. అంటే థియేటర్ అయితే మీకు ఫ్రీగా ఇవ్వరు, థియేటర్ అయితే డబ్బులు ఇవ్వాల్సిందే.
ఎస్,
మీకు చిన్న సినిమా కాబట్టి మీరు ఏదైనా ఒక మిరకిల్ చేస్తే తప్ప ఆ సినిమాకు డబ్బులు రావు.
అంతే.
ఆ సినిమాని మీరు నష్టానికి అంటే మీరు తీయడము కోటి రూపాయలు పోతుంది, కోటి రూపాయల మీద మీరు థియేటర్కి పెట్టే ఖర్చు ఉంటే ఒక 50 లక్షలు అనుకోండి, లేదా కోటి రూపాయలు అనుకోండి, ఇది కూడా పోతుంది, అంటే 2 కోట్లు పోతుంది మీకు. కాబట్టి చిన్న సినిమాలు ఎప్పుడు కూడా 100కి 100% రిస్క్తో కూడుకున్నాం.
ఓకే.
అయితే ఏమిటంటే సినిమా గ్లామర్తో ముడిపడి ఉంటుంది కాబట్టి సినిమాలో ఒక జూదం బల్ల లాంటిది అది. క్యాసినోల్లో మీకు రౌలే అనే ఒక గేమ్ ఉంటుంది, 36 నంబర్లు ఉంటాయి దాంట్లో.
అవును,
36 నంబర్ల మీద మీరు బెట్టు కడితే మీకు మీరు 100 రూపాయలు పెడితే 3600 రూపాయలు డబ్బులు వస్తాయి. అంటే దీనికి మీకు అవకాశాలు ఎంత ఉన్నాయి? 36 36 మీద ఒకటి పెడితే ఎంత ఛాన్సెస్ మీకు? ఛాన్సెస్ లేవు.
36%.
వాడు గెలిచేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా బై మిస్టేక్ మీకు రావచ్చు.
అంతే, ఫ్లూక్లో.
ఇక్కడ కూడా ఏమిటంటే థియేటర్ సినిమా కూడా ఒక జూదం. అంటే మాకు మా అబ్బాయిని హీరో చేయాలి, మా అమ్మాయిని హీరోయిన్ చేయాలి, లేదంటే నాకు అంటే సినిమా అనేది ఒక ప్యాషన్ కదా. సినిమా అనేది మీకు ఇతర వ్యాపారాలు లాంటిది కాదు.
ఎస్,
సినిమా అనేది గ్లామరు, ఒక ఇష్టము, దీంతో ముడిపడి ఉంటుంది.
అవును.
కాబట్టి సినిమాని ప్రేమించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ ప్రేమలో భాగంగా మనం రియల్ ఎస్టేట్లోనూ, ఇంకొక వ్యాపారంలోనూ, పాలిటిక్స్లోనూ సంపాదించిన వాళ్ళు అనేక మంది ఉంటారు.
అవును.
వీళ్ళు తన సర్ప్లస్ డబ్బుని సినిమా రంగానికి ఖర్చు పెడతారు. అంటే సినిమాలు రెగ్యులర్గా తీసే నిర్మాతలు, సినిమాల్ని రెగ్యులర్గా తీసే డిస్ట్రిబ్యూట్ చేసే కొంతమంది ఉంటారు. రామానాయుడు గారు పిల్లలు, లేదా దిల్ రాజు గారు, ఇలా కొంతమంది ఉంటారు. వాళ్ళ సంగతి వదిలేస్తే చిన్న సినిమాల పేరుతో కొత్త కొత్తగా వస్తున్న వాళ్ళందరూ కూడా జూదం ఆడడానికి వస్తున్నారు. ఈ జూదంలో గెలిస్తే గెలవచ్చు, గెలిస్తే తమ పిల్లవాడు హీరో అవుతాడు, లేదంటే తాము డైరెక్టర్లు అవుతారు, ఇదేదో జరుగుతుంది, మిరకిల్ జరుగుతుంది.
అవును. అవును,
కానీ గెలవడానికి అవకాశాలు ఎన్ని అంటే చాలా కష్టం.
ఎగ్జాక్ట్లీ.
అంటే 50-50 కూడా కాదు, 1:10 కూడా కాదు.
అంటే ఒక పక్క 1:10 కూడా కాదు.
అవును,
అంటే ఒక పక్కన చూసుకుంటే పెద్ద హీరోలు సినిమాలు తీయడం అంటే సంవత్సరానికి ఒకటో రెండో వస్తున్నాయి సార్. మళ్ళీ వాళ్ళ సినిమా చూడడానికే వెళ్తాం మనం. అంటే ఇక్కడున్న స్ట్రాటజీ ఇంకోటి ఏమనుకోవచ్చు అంటే, నా ఒపీనియన్ చెప్తున్నాను, ఆ పెద్ద సినిమా రిలీజ్ అయినప్పుడే డబల్ రేట్ టికెట్ పెట్టేసి ఎలా అయినా సరే సినిమా థియేటర్కి వస్తారు అని చెప్పి రేట్లు కూడా డబల్ చేస్తున్నారు.
అంటే వచ్చిన చోట లాక్కోవాలని, అంతేనా సార్?
అంటే ఇప్పుడు పెద్ద హీరో అంటే ఏమిటి, అతని అభిమానులు ఉంటారు, మనకేదో యాంగ్జైటీ ఉంటుంది, వాళ్ళు ఏదో ప్రమోషన్లు చేసేస్తారు, ఇది మేము ఒక అద్భుతాన్ని తీసాం, మేము మామూలుగా ఉండదు మా సినిమా, మీరు థియేటర్లో చూస్తే షాక్ అవుతారు, అసలు క్లైమాక్స్ చూస్తే మీరు 2 రోజులు నిద్రపోరు, ఇట్లా చెప్తూ ఉంటారు. ఇవన్నీ చెప్పినప్పుడు ఏమవుతుందంటే మనకు ఉత్సాహము, దాన్ని చూడాలి అనేది పెరుగుతుంది. పెరిగినప్పుడు ఇదంతా ఏమిటి, డిమాండ్ అండ్ సప్లై సూత్రం ప్రకారం వాళ్ళు ఎందుకు ప్రభుత్వం కూడా వాళ్ళని చూసి చూడనట్టు ఎందుకు వదిలేస్తా ఉంది? ఇప్పుడు 200 రూపాయల టికెట్ ఆ రోజు 500 పెట్టి ఎందుకు పోతుంది, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు వాళ్ళు అడుగుతారు సినిమా వాళ్ళు, ఏమండి మేము ఎవరినైనా రమ్మన్నామా, మేము ఏమైనా బలవంతం చేసి మీకు అంటగట్టామో టికెట్లు, మీరే కదా వస్తున్నారు. నిజమే ఈ సూత్రాన్ని, కానీ మీరు ప్రేక్షకులను దోపిడీ చేస్తున్నారు కదా, మీకు యాజ్ పర్ రూల్స్ ప్రకారం మీకు 200 కదా టికెట్, మరి మేము 100 కోట్లు ఖర్చు పెట్టాము, మా డబ్బులు ఎప్పుడు రావాలి, మిమ్మల్ని ఎవరు ఖర్చు పెట్టమన్నారు 100 కోట్లు అంటే ఇది తెగదు. రాజుగారి ఏడు చేపల కథలాగా అటుపోయి ఇటుపోయి ఇటుపోయి ఎటుపోతుందో తెలియదు. కానీ వీళ్ళు కూడా మంచి సినిమా తీస్తేనే మీకు జనం ఆ డబ్బులు రేట్లు పెట్టిపోతారు తప్ప, సినిమా తేడా కొట్టిందంటే మొదటి రోజు వచ్చిన డబ్బులే వాళ్ళకి, మళ్ళీ రెండో రోజు కూడా రావు డబ్బులు. సినిమా తేడా కొడితే పెద్ద హీరోకైనా ఎవరికైనా ఒకటే గుణపాఠమే. ఎందుకంటే మనకి ఈరోజు ఎక్స్పెన్సివ్ అయి కూర్చుంది సినిమా. ఇప్పుడు ఒక కుటుంబంతో పాటు పోవాలంటే హైదరాబాద్ లాంటి సిటీలో ప్రయాణ ఖర్చులు అన్నీ కలిస్తే, అంటే ఆ పిల్లలు కొని పెట్టే మనం పిల్లలు అంటూ ఉన్న తర్వాత పాప్కార్న్ కొనిచ్చాలి కదా, పాప్కార్న్ 400 రూపాయలు ఉంటుంది కదా, ఇవన్నీ లెక్కలేస్తే 2000 రూపాయలు కావాలి.
అవును.
2000 రూపాయలు కావాలి కాబట్టి కుటుంబాలు సినిమాలకు రావడం మానేసినాయి.
ఎస్.
కుటుంబాలని సినిమాలకు తెప్పించే హీరోలు అంటే పెద్ద హీరోలు మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, వెంకటేష్, ఈ రేంజ్ హీరోలు ఉంటే తప్ప కుటుంబాలతో సినిమాలకు రావడం లేదు.
రైట్.
అది ప్రాబ్లం. మనం పెద్ద హీరోలు సంవత్సరానికి ఒకటే తీస్తారు, ఆడితే అన్ని థియేటర్లు ఇచ్చేస్తారు కాబట్టి 10 రోజులు ఆడుతుంది. మిగిలిన రోజుల్లో సినిమాల థియేటర్ల పరిస్థితి ఏమిటంటే థియేటర్లు పిచ్చి సినిమాలు వేసుకొని ఏదో ఏదో అట కనా కష్టం మీద వ్యాపారం చేయడము, లేదా మూసేసుకొని కళ్యాణ మండపాలు, స్పోర్ట్స్ కాంప్లెక్స్లు, షాపింగ్ మాల్స్ చేసుకోవడం. అట్లే మన కళ్ళ ముందే మన హైదరాబాద్లోనే ఎన్ని పోయినాయి చూస్తూ ఉండగానే అన్నీ వెళ్ళిపోయినాయి కదా.
అవును సార్. అవును
సింగిల్ థియేటర్లు ఎన్ని ఉండేవి హైదరాబాద్లో, అన్నీ పోయాయి కదా.
అవును.
ఏవో నామకే వస్తే మిగిలి ఉన్నాయి ఇప్పుడు అంతే,
పెద్ద పెద్ద ఉన్నాయి. అవును, పీవీఆర్ వాళ్ళు, ఏషియన్ వాళ్ళు టేకప్ చేస్తున్నారు.
అన్నీ పోయినాయి.
Yes, thank you sir, thank you so much. నమస్తే.
Thank you.